తోడు నీవుండగా గాఢాంధకారములో నేను తిరిగినను, నేనేల భయపడుదు, నా తోడు నీవుండగా గాఢాంధకారములో. ఎన్నెన్నో ఆపదలు నన్ను చుట్టినను నిన్ను తలచినచో నన్ను విడనాడు. అన్ని కాలముల నిన్నే స్మరింతు, ఎన్నరానివయ్యా నీకున్న సుగుణాలు. ఎన్నెన్నో ఆపదలు నన్ను చుట్టినను, నిన్ను తలచినచో నన్ను విడనాడు. ఎన్నెన్నో ఆపదలు నన్ను చుట్టినను, నిన్ను తలచినచో నన్ను విడనాడు. అన్ని కాలములా నిన్నే స్మరింతున్, అన్ని కాలములా నిన్నే స్మరింతున్, ఎన్నరానివయా నీకున్న సుగుణములు. అవునయా, ఎన్నరానివయా నీకున్న సుగుణములు. గాఢాంధకారములో నేను తిరిగినను, నేనేల భయపడుదు, నా తోడు నీవుండగా కానేల భయపడుదు, నా తోడు నీవుండగా.
గాఢాంధకారములో. నాకున్న మనుషులల్లా నన్ను విడిచినను, నా దేవ ఎప్పుడైనా నన్ను విడిచితివా? నా హృదయ కమలమున నిన్నే నిలిపెదను, నీ పాద కమలముల నా దేవా నేను కొలిచెదను. నాకున్న మనుజులెల్లా నన్ను విడిచినను, అవునయ్యా నా దేవ ఎప్పుడైనా నన్ను విడచితివా? విడవలేదయ్యా. నాకున్న మనుజులెల్లా నన్ను విడచినను, నా దేవ ఎప్పుడైనా నన్ను విడచితివా? నా హృదయ కమలమునా నిన్ను నేను నిలిపెదను, నా హృదయ కమలమునా నిన్ను నేను నిలిపెదను, నీ పాద కమలముల నా దేవ కొలిచెదను, నీ పాద కమలముల నా దేవ కొలిచెదను. గాఢాంధకారములో నేను తిరిగినను, నేనేల భయపడుదు, నా తోడు నీవుండగా నేనేల భయపడుదు, నా తోడు నీవుండగా. గాఢాంధకారములో ఎన్నెన్నో ఆపదలు నన్ను చుట్టినను, నిన్ను తలచినచో నన్ను విడనాడు. ఎన్నెన్నో ఆపదలు నన్ను చుట్టినను, నిన్ను తలచినచో నన్ను విడనాడు. అన్ని కాలములా నిన్నే స్మరింతున్, అన్ని కాలములా నిన్నే స్మరింతున్. ఎన్నరానివయా నీకున్న సుగుణములు, ఎన్నరానివయా నీకున్న సుగుణములు. గాఢాంధకారములో నేను తిరిగినను, నేనేల భయపడుదు, నా తోడు నీవుండగా. నేనేల భయపడుదు, నా తోడు నీవుండగా. గాఢాంధకారములో నాకున్న మనుషులెల్లా నన్ను విడచినను. అవునయ్యా, అమ్మ నాన్న ఫ్రెండ్ ఎవరైనా ఎప్పుడైనా నువ్వు విడవలేదయ్యా, నన్ను విడచితివా. నాకున్న మనుషులెల్లా నన్ను విడచినను, నా దేవ ఎప్పుడైనా నన్ను విడుచితివా. నా హృదయ కమలమునా నిన్ను నేను కొలిచెదను, నా హృదయ కమలమునా నిన్ను నేను నిలిపెదను నీ పాద కమలముల నా దేవ కొలిచెదను, నీ పాద కమలముల నా దేవ కొలిచెదను. గాఢాంధకారములో నేను తిరిగినను నీవేళ భయపడుదు, నా తోడు నీవుండగా నేనేల భయపడుదు, నా తోడు నీవుండగా. గాఢాంధకారములో. అవునయ్యా, గాఢాంధకారములతో నిండిన ఈ లోకంలో మేము జీవిస్తూ ఉండగా ఎన్నెన్నో ఆపదలు, ఎన్నెన్నో శోధనలు, ఎన్నెన్నో శ్రమలు, ఎన్నెన్నో నమ్మక ద్రోహములు, ఎన్నెన్నో నిందలు, అపనిందలు పొందినప్పటికీ, ఎదుర్కొంటున్నప్పటికీ, మమ్ము చుట్టుముట్టుచున్నప్పటికీ నీ నామాన్ని స్మరిస్తే, నీ సన్నిధిలో ప్రార్థిస్తే, నీ అందు విశ్వాసముంచితే విడుదలిచ్చే దేవుడువని, జయించే దేవుడువని, బలమిచ్చే ప్రభువని నమ్ముచున్నామయ్యా. నీ నామ స్మరణ, నీ నామములో చేసే ప్రార్థన, నీ జీవితంలో మా జీవితంలో నీవు చేసే ఆశ్చర్యాలు ఎన్నరానివయ్యా, లెక్కించి ముగించలేనివయ్యా. నీ ఉపకారములు తలంచి, నీ మేలులు తలంచి నిన్ను కొలుచువారిగా, నిన్ను స్తుతించువారిగా, నిన్ను ఆరాధించువారిగా, నిన్ను ఘనపరచువారిగా, మహిమపరచువారిగా ఉండటకు మాకు సహాయం చేయను ఆయన. మా సొంత వారు మమ్మల్ని విడిచిన, మా స్నేహితులు మమ్మల్ని మరిచిన, మా బంధువులు మాకు వ్యతిరేకముగా తిరగబడ్డా, మా ఇంటి వారే మాకు శత్రువులైనా, ఏ మనుషుడు నమ్మదగిన వాడు కాదనుకున్నా నమ్మదగిన దేవుడు నాకున్నాడనే నిరీక్షణ ఉందే, అందుకు వందనాలయ్యా. నీవే లేకపోతే ఎప్పుడో మేము నాశనమైపో. లోకాన్ని నమ్ముకొని ఉంటే, మనుషుల్ని నమ్ముంటే మేము ఏమైపోదుమో.
నమ్మదగిన దేవా, నీవున్నావని, నీ విడువను ఎడబాయనన్నావని నాయన మేము నమ్మి నీ పాదాల చెంతకు చేరినప్పుడు విడిపించే దేవుడు, రక్షించే దేవుడు, నడిపించే దేవుడని మా బ్రతుకుల్లో నిరూపిస్తూనే ఉన్నావయ్యా. ఈరోజు మేము సజీవులుగా ఉన్నామంటే, ఈ రోజున మేము ఆరోగ్యంగా ఉన్నామంటే, ఈరోజు మేము కుటుంబాలతో ఉండగలుగుతున్నామంటే, ఈరోజు అడుక్కుతినే పరిస్థితికి మేము దిగజారకుండా బ్రతుకుతున్నామంటే అది కేవలం నీ కృపే కదా. ఏ మనుషుడు మాకు ఉపకారి కాదు, కానీ నీవందరికీ ఉపకారి వేరని నిరూపిస్తున్నావు కదా. మా బలహీనతలను బట్టి మమ్మల్ని తోసివేయక, మా శక్తిహీనతను మమ్మల్ని నెట్టివేయక తండ్రి, నీ నామములో ప్రార్థించే వారు ఎవడైనా సరే రాజులైన యాజక సమూహంలో చేరుస్తున్నామే. ఎంత గొప్ప నామమయ్యా, ఎంత గొప్ప దేవుడు యేసయ్యా, ఎంత గొప్ప దేవుడు యేసయ్యా. భూమి ఆకాశాలు సృజించిన దేవా, అద్వితీయ దేవుడా, జీవము గల దేవుడా, నీకే వందనములయ్యా. ప్రాణమిచ్చినంతగా ప్రేమించిన దేవా, శిలువ యాగము చేసిన దేవా, నీ రక్తమంతా మా కొరకు చిందించిన యేసయ్యా, నీ వంటి వారు ఇంకెవరున్నారయ్యా? నీవు కాక ఎవరున్నారు యేసయ్యా? నిన్నే నమ్మడానికి సహాయం చేయి, నీ నీడలోనే బ్రతకడానికి సహాయం చేయి, నీ చిత్తమే నా పట్ల సిద్ధించును గాకని జీవిత దినములన్నీ నీలో నేను, నాలో నేను ఉన్నామన్నట్టు బ్రతకడానికి, నిన్ను పోలి జీవించడానికి సహాయం చేయి, నీ ఆజ్ఞలను పాటించడానికి సహాయం చేయి, నీ వాక్యానుసారమైన జీవితాలు దయచేయి, నీ చిత్తము నెరుగుటకు సహాయం చేయి, నిన్ను సంతోషపెట్టడానికి సహాయం చేయి, నీ మీద ఆధారపడడానికి సహాయం చేయి. అయ్యో, మనుషుల సహాయం వ్యర్థము, లోకము సహాయము, లోకమిచ్చు సమాధానము వట్టిదని గుర్తించిన ఆయన నీ సన్నిధిలో సంతోషమని, నీ సన్నిధిలోనే సమాధానమని, నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉందని అనుభవపూర్వకంగా అనుభవించుటకు సహాయం చేయి. నీ మందిరం యొక్క విశేషతను గుర్తించుటకు సహాయం చేయి. మందిరాలను నిర్లక్ష్యం పెట్టుకుంటున్న విశ్వాసుల్ని చూడయ్యా, ప్రార్థన అలక్ష్యం చేస్తున్న విశ్వాసులు అనబడే వారిని చూడయ్యా. నాకు మొర్రపెట్టు, నేను ఉత్తరమిస్తానన్నావు కదా. నాకు మొర్రపెట్టు, నేను నీకు అర్థం కాని గూఢమైన సంగతులు తెలియజేస్తానన్నావు. ఎందుకిది, ఏంటిది అని అర్థం కాక ఎన్నో విషయాల్లో మేము సతమతమవుతున్నామయ్యా. ప్రార్థనలో మాకు జవాబు ఉందని, ప్రార్థనలో మాకు అవగాహనలు కలుగుతున్నవని, ప్రార్థనలో మా కంటికి కనబడేది కాక అదృశ్యమైన నీ హస్తము చేసిన పనులు, నీవేర్పరిచిన పనులు కనపడుతున్నవని, కంటికి కనబడని, చెవికి వినబడని, హృదయమునకు గోచరము కాని సంగతులు ప్రార్థనలో మేము ఎరుగుతామన్నది గుర్తించుటకు సహాయం చేయండి.
దేవా, నీకు మొర్ర పెట్టుకునేవారిగా చేయ్యా, నిన్ను స్తుతించేవారిగా చేయ నాయన, నిన్ను ఆరాధించేవారిగా చేయ్యా. ప్రతి చిన్నదానికి బెదిరిపోయేవారిగా కాక, ప్రతి చిన్న ఆకర్షణకు లొంగిపోయేవారిగా కాక, ప్రతి బెదిరింపు మాటలకు, చాలా భయపెట్టు మాటలకు మేము కృంగిపోయేవారి కాకుండా, మా పక్షములో ఉన్నవాడు లోకములో ఉన్నవారి కంటే గొప్పవాడని, నీకు విరోధముగా ఏర్పరచబడిన ఏ ఆయుధము వర్ధిల్లదన్న నీ వాగ్దానాలను పట్టుకొని బతకడానికి సహాయం చేయ. అపవాదిని ఎదిరించగలిగిన శక్తి మాకు దయచేయ తండ్రి. నీ కార్యాలు ఈ అంచె దినాలలో నీ బిడ్డల మీదనైనా జరగని అయ్యా. నీ మందిరాల్లో నీ నామానికి మహిమ రానివయ్యా. నీకు సిగ్గు తెచ్చే జనులు చూడయ్యా, సిగ్గు తెచ్చే క్రైస్తవులు అనబడే వారిని చూడయ్యా, సేవకులు అనబడే వారిని చూడయ్యా, నిన్ను అవమానపరిచే మందిరాలను చూడయ్యా. నీ నామానికి సిగ్గు తెచ్చే కార్యాలు జరుగుతున్న మందిరాలలో నీ అగ్ని మరొక్కసారి రగులు కల్పు నాయన. ఈ కాబోతు మహిమ విడిచినన్న మందిరములలో నా మహిమతో ఈ మందిరమును నింపెదనన్న వాగ్దానాలతో మరొక్కసారి మమ్మల్ని రెస్టోర్ చేయ్యా. నీ మహిమ లేని మందిరాలు ఎందుకయ్యా? నీ అగ్ని లేని మందిరాలు ఎందుకయ్యా? కెరూబుల మధ్య నివసించే దేవా, ఆరిపోయిన వారిని వెలిగించే దేవా, మమ్మల్ని వెలిగించయ్యా. నిజమైన వెలుగుండదు లోకములోనికి వచ్చి ప్రతి ఒక్కరిని వెలిగించినన్న మాట, నీ నామాన్ని విశ్వసించిన ప్రతి ఒక్కరూ వెలిగించబడి జ్యోతుల వలె ప్రకాశించుటకు సహాయం ఇచ్చి, వక్రజనం మధ్య మేము జ్యోతుల్లాగా ప్రకాశించి మార్గదర్శకులుగా బ్రతకడానికి సహాయం చేయాలి. మా బలహీనతలు చూసుకొని కృంగిపోక, నీ బలమును చూసుకొని నీ శక్తిని పుంజుకొని నీ సాక్షులుగా బ్రతకడకు సహాయం ఇచ్చి తండ్రి, ఈ రాత్రి మాతో మా పట్ల నీ కార్యాలు జరిగించయ్యా. ఇంకా లైవ్లో మాతో పాటు ఉన్నవారు, జూమ్లో మాతో పాటు ఏకీభవిస్తున్నవారు నీ అభిషేకం ఈ రాత్రి పొందాలయ్యా. నీ ఆవరణలోని కూడి వచ్చిన ప్రతి ఒక్కరము ఆత్మల భారముతో నింపబడాలయ్యా. నా దేవుడు ఎంత గొప్పడు నాకు తెలిస్తే కదా నేను ఆయన కొరకు ఏదైనా చేయగలుగుతాను, ఆయన కొరకు గొప్ప కార్యాలు చేయబోనుకుంటాను, ఆయన దగ్గర నుంచి గొప్ప కార్యాలు ఎదురు చూస్తారన్న రోషం మాకు దయచేయ తండ్రి. మా చిన్న చిన్న విషయాలు చూసుకొని కృంగిపోక, చిన్న చిన్న తుఫానులకు బెదిరిపోక, చిన్న చిన్న అలజడులకు లొంగిపోక, చిన్న చిన్న ఆకర్షణలకు తండ్రి మేము బానిసలమైపోక, లోకమును లోకములో ఉన్న వాటిని ఎదిరించుటకు సహాయం చేయ. పర సంబంధమైన వాటి మీద మనసు పెట్టుటకు, భూ సంబంధమైన వాటి మీద మా మనసు పెట్టకుండా పైనున్న వాటిని వెతుకుటకు సహాయం ఇచ్చే ఆత్మల భారం మాకు దయచేయ. సువార్త వినని వారెందరో ప్రపంచంలో ఇంకా ఉన్నారు.
మరణించి నిత్య నరకానికి పోతున్నారే, సర్వ సృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించమని చెప్పి వేల సంవత్సరాలు అయిపోయిన తర్వాత కూడా ఇంకా మేము చేతులు ముడుచుకొని కూర్చునే వారిగా కాక ప్రతి ఒక్కరికి ఆత్మల భారము దయచి సంఘ పరిచర్య ద్వారా ఆత్మలనైనా పట్టబడడానికి సహాయం చేయి. మనుష్యులను పట్టు జాలర్లుగా చేస్తానన్న మాట నెరవేర్చు నాయన. నీ వాగ్దానాలు పట్టుకొని నడవని అయ్యా. ఈ 6 నెలలు మేము చేసిన సేవ చూసుకొని సంతృప్తి పొందక చేయవలసిందంతా చేసిన తర్వాత చేతులు కట్టుకొని నిష్ప్రయోజకులమైన దాసులము చేయవలసిందే చేసి ఉత్తమని చెప్పవలసిన మేము చేయవలసింది కూడా చేసి ముగించలేని స్థితిలో నీ ముందు నిలబడి ఉండగా నీ ఆత్మతో నింపయ్యా. ఈ 2025వ సంవత్సరం ఈ కల్వరి పరిచర్యల ద్వారా, ఈ కల్వరి చర్చి ద్వారా, మీడియా ద్వారా, టెలివిజన్ ద్వారా ఏమేమి నీవు చేయాలని ఆశించావో అవన్నీ చేసి ముగించడానికి సహాయం చేయి. నీకు లెక్కప్ప చెప్పవలసిన వారిగా నీ పని చేయడానికి సహాయం చేయి. నువ్వు వచ్చినప్పుడు సిగ్గుపడి వారిగా కాక బలా నమ్మకమైన మంచి దాసుడా అని నీ మెప్పు కొరకు ఎదురు చూడటకు సహాయం చేయి. డబ్బు కొరకో మనుషుల మెప్పు కొరకో లోకరీతిగా నువ్వు దేవుడి సేవ చేసేవారిగా మేము మిగిలిపోక రహస్యమందు చూచుచున్న దేవుడు నాకు ప్రతిఫలం ఇస్తాడని దేవుని ముందు నమ్మకస్తులమైన సహాయం చేయను. ఆయన సోమరివైన చెడ్డదాసుడా, అపవాది దాని అనుచరులకు సిద్ధపరిచిన అగ్నిగుండమునకు పొమ్మన్న మాట మా పట్ల నెరవేరకుండా మేము మెలకువ కలిగి ఉండుటకు సహాయం చేయి. మేము మేలుకొనుటకు సహాయం చేయ. నీ పని అజాగ్రత్తగా చేసి శాపగ్రస్తులం కాక నాయనా నీ పనిని గొప్ప భాగ్యముగా ఎంచి చేతికొచ్చిన పని శక్తి లోపం లేకుండా చేయడానికి సహాయం చేయి. ప్రార్థనతో చేయడానికి సహాయం చేయి. ప్రేమతో చేయడానికి సహాయం చేయి. విశ్వాసముతో చేయడానికి సహాయం చేయి. ప్రభువునందు మా ప్రయాస వ్యర్థము కాదని ఎరిగి ఎప్పటికీ నీ ప్రభువు కార్యాభివృద్ధి యందు ఆసక్తి కలిగి ఉండడానికి సహాయం చేయ. అయ్యా, ఎవరికి అచ్చుండే దేవుడు కాదని, నువ్వు మోసగించే దేవుడు కాదే కాదు. నీ దేవుడి నమ్ము నువ్వు మోసపోయావని శత్రువు చెప్పకుండా, అపవాది నిందలు వేయకుండా, మా అవిశ్వాసులైన స్నేహితులు బంధువులు మమ్మల్ని నిందించే పరిస్థితికి మేము దిగజారకుండా, నేను ప్రేమించిన దేవుడు, నేను అప్పగించుకున్న దేవుడు నన్నెట్లా దీవించాడో చూడు, నాకెంతటి జయమిచ్చాడో చూడని రోషం కలిగి బ్రతకడానికి మాకు సహాయం చేయి. సాతాను బెదిరింపు మాటలకు లొంగక అపవాదిని వాక్యముతో ఎదిరించగలిగిన శక్తి దయచే. మనుషుడు రొట్టె వల్ల మాత్రమే కాదు, దేవుని నోటి నుండి వచ్చే ప్రతి మాట వలన బ్రతుకునన్న మాట మా బ్రతుకుల్లో చూపించడానికి సహాయం. ఈ లోకాన్ని ప్రేమించే వారిగా కాక, సాతానుకు మొక్కి లోకాన్ని సంపాదించుకునే వారిగా ఉండిపోక, అపవాది సాతాను వెనక్కి పో, నా దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు, నా దేవుడు నన్ను తలగా చేస్తాడు కానీ తోకగా ఉంచడని అపవాదిని ఎదిరించుటకు సహాయం ఇచ్చే. లోక ఆకర్షణలకు లొంగక, అల్పకాల పాప భోగానికి లొంగక, దేవుని బిడ్డలతో శ్రమ అనుభవించడం గొప్ప భాగ్యమని ఎంచుటకు, రాజకుమారులుగా లోకభోగాలతో అనుభవించడం కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యం ఎంచుటకు సహాయం ఇచ్చు. దేవా, ఈ రాత్రి ఈ చిన్న మందిరములో నుండి చేసే ప్రార్థన ధూపం వలె నీ సన్నిధికి చేరి నీ ఉజ్జీవ జ్వాలలు ప్రపంచమంతటా రగులు కొనడానికి ఒక పుల్లగా మమ్మల్ని చేయయ్యా, ఒక చిన్న అగ్ని జ్వాలగా మమ్మల్ని చేసుకోండి ఆయన. రోషం కలిగి నీ కోసం బ్రతకడానికి సహాయం చేయి. ఆరిపోయిన వారిని వెలిగించయ్యా, ఉజ్జీవించు ఆయన, ఆత్మకార్యాలు జరిగించు తండ్రి. ఈ అంచె దినములలో కడవరి వర్షము కురిపిస్తానన్నావు, మీ యవ్వనులు దర్శనములు చూచుతారన్నావు, మీ వృద్ధులు కలలు కందురన్నావు, మీ కుమారుల మీద కుమార్తెల మీద నా ఆత్మను కుమ్మరిస్తానన్నావు. మా యవ్వనస్తులు చూడయ్యా, 25 సంవత్సరాల యవ్వనస్తులందరూ ఎక్కడ తిరుగుతున్నారో చూడయ్యా, 18 సంవత్సరాల యవ్వనస్తులందరూ ఏమయ్యారో చూడయ్యా. ఈ సంఘములో పుట్టి పెరిగి దీవించబడిన యవ్వన బిడ్డలు ఎక్కడెక్కడ ఉన్నారో ఇప్పుడు చూడయ్యా, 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 చూడునాయనా. వారి గుండెల్లో ఒడుగు పుట్టించయ్యా, వారి గుండెల్లో ఒప్పుకోలు కలుగుజేయ్యా. నేను దేవుని బిడ్డ కదా, బుద్ధి లేకుండా ఇక్కడున్నానేంటి? నా తండ్రిని వదిలిపెట్టి నేను పొందులతో ఉన్నానేంటి? పాపల్లో పడున్నానేంటి? లోకంలో పడున్నానేంటి? నిద్రలో పడున్నానేంటని గుర్తించినట్లుగా పరిశుద్ధాత్మ కార్యాలు జరిగించు. ఇది దేవుని చిత్తమని ఎరిగి, ఇది దేవుని ప్రణాళికని ఎరిగి ఇంకా లోబడకుండా ఉన్నవారిని చూడయ్యా, ఇంకా సమర్పించుకోకుండా ఉన్నవారిని చూడయ్యా. అట్టి వారి జీవితాల్లో ఒక తీర్మానం చేయడానికి ఈ రాత్రి నీ పరిశుద్ధాత్మనుతో వారిని ఒప్పింపజేయము నాయన. నీ చిత్తాన్ని క్లియర్గా స్పష్టంగా బయలుపరచు తండ్రి. సేవకు వచ్చామని చెప్పుకొని సంతృష్టి పొందక, సేవ చేస్తున్నామని తృప్తితో ఉండిపోక, అయ్యో సువార్తను ప్రకటించడంలో నాకు శ్రమ, సువార్తను ఉచితముగా ప్రకటించడమే నా జీతం, ఏ విధము చేతనైనా కొందరిని రక్షించాలని అందరికీ అన్ని విధముల వంటి వాడినైనా పౌలు వంటి ఆత్మల భారము దయచేయ్యా. మీకు బోధకులు చాలా మంది ఉంటారు కానీ తండ్రులు ఉండరు. సువార్త ద్వారా, క్రీస్తు యేసు సువార్త ద్వారా నేను మిమ్మల్ని కంటిని అన్న ఆరాటంతో సేవ చేయడానికి సహాయం చేయ. ఆత్మలను సంపాదించడానికి భారం దయచేయ. సువార్త ప్రకటించమని చెప్పుకునే వారిగా మిగిలిపోక సువార్త ప్రకటన యొక్క ఫలితాలను, ఆత్మల రక్షణను చూచుటకు, నిన్ను స్తుతించుటకు సహాయం చేయి. ప్రసవ వేదన దయచేయ. ప్రార్థనలో ప్రసవ వేదన దయచేయ. మారని వారి మార్పు కొరకు కన్నీటి ప్రార్థన దయచేయ. బండగుండెలు బద్దలవ్వడానికి విజ్ఞాపన ప్రార్థన మాకు దయచేయి. వాళ్ళు చెయ్యరయ్యా ప్రార్థన, వారికి రాదయ్యా ప్రార్థన, వారితో నీకు సంబంధం లేదయ్యా. అందుకే వారి పక్షంలో మేము విజ్ఞాపన చేసి వారి హృదయాలలో నీ ఆత్మకార్యాలు జరిగినట్లుగా విజ్ఞాపన ప్రార్థన మాకు నేర్పించాయ్యా. తండ్రి కుడి పార్శ్వమున కూర్చొని నీవు చేస్తున్న విలువైన విజ్ఞాపన ప్రార్థనలు మాకు కూడా పాలి భాగస్తులుగా చేయ్యా. దేవా, మాకు కూడా కనీసం తండ్రి వారి ఆత్మల భారాలను నీకు అందించే వారిగా చేయి నాయన, నీ జ్ఞాపకం చేసేవారిగా చేయ్యా. నిర్లక్ష్య జీవితాల నుంచి విడిపించయ్యా, అలక్ష్యమైన బ్రతుకుల నుంచి విడిపించయ్యా, గురిలేని బ్రతుకు నుంచి తప్పించు నాయన. విశ్వాస జీవితాలు మాకు దయచేయ్యా, ప్రార్థనా జీవితాలు మాకు దయచేయ్యా. ఈ చిన్న సంఘంలో ప్రతి ఒక్కరిని ప్రార్థనా పరుడిగా చేయ్యా, ప్రతి ఒక్కరిని దేవుని పని అంటే అగ్గగలాడే వారిగా చేయ్యా. తండ్రి, అజాగ్రత్తగా చేసి శాపగ్రస్తులం కాక భారముతో చేయుటకు సహాయం చేయి. క్రీస్తు మీదున్న భారముతో తండ్రి నీ సేవ చేయడానికి మాకు సహాయం చేయి. తండ్రి నీ మనస్సు కలిగి చేయడానికి సహాయం చేయి. సొంత కార్యాలు చూసుకునే వారిగా కాక క్రీస్తు యేసును కలిగిన మనస్సు కలిగి ఇతరుల కార్యాలు చూసేవారిగా చేయను ఆయన. క్రీస్తు యేసు కార్యాలయందు మనస్సు పెట్టేవారిగా చేయ్యా. ఈ సంఘంలో నుంచి విశ్వాస వీరులు లేపయ్యా, ప్రార్థనా పరులు లేపయ్యా. దేవుడి చిత్తమును ఎరిగి బలవంతుని చేతిలోని బాణం వలె వాడబడే యవ్వనస్తులు లేపయ్యా. ఏ ఒక్కడు నశించక అందరూ అంతటా రక్షించబడాలన్నావు కనుక ఈ అంచె దినాలలో ఎందరో నీ నామాన్ని ఎరగని వారు, ఎరిగి అంగీకరించిన వారు, నీ అద్భుతాలు చూసి హృదయాన్ని కఠినపరుచుకునే వారు ఉన్నారు. అట్టి వారిని మార్చడం మా వల్ల కాదయ్యా. అట్టి వారికి చెబితే వినరయ్యా. అట్టి వారిని నీవు మార్చగలవు. బండ గుండెలను బద్దలగొట్టగలిగిన నీ వాక్యమనే సుత్తి కఠిన హృదయాలను కరిగిస్తుందని నమ్ముతున్నామయ్యా. నా మాట బండలను పగలగొట్టు సుత్తి వంటిది కదా అన్నావు తండ్రి. ఇవాళ బలిపీఠం మీద కఠినమైన బోధ దయచేయ్యా. గుండెలు కరగాలయ్యా, గుండెలు పగలాలయ్యా. చప్పట్లు కొట్టిపోయేవారిగా, హల్లెలూయా చెప్పిపోయేవారిగా మిగిలిపోయే సంఘాలుగా ఉండిపోక, గుండె బాదుకొని, బూడిద పోసుకొని, బట్టలు చించుకొని నీ సన్నిధిలో మా బాధ, మా హృదయాలను పరిచి ప్రార్థించే ప్రార్థనా జీవితాలు దయచేయ. పాపినైన నన్ను కరుణించని ప్రార్థన మాకు నేర్పించు నాయన. దేవా, నా మాట అగ్ని వంటిది కదా. అవునయ్యా, ఈ రోజుల్లో మా హృదయాలలో చెత్త చేరిపోయిందయ్యా. చల్లారిపోయిన క్రైస్తవ భక్తి చూస్తున్నామయ్యా. మొదటి ప్రేమను పోగొట్టుకున్న పరిస్థితి చూస్తున్నామయ్యా. తండ్రి, మళ్ళొక్కసారి మమ్మల్ని పుటమయ్యా. మంచి సువర్ణ వలె మేము బయటపడినట్లుగా తండ్రి, కంసాలు వాని అగ్ని వంటి నీ మాట మా హృదయాలను నూతనపరచడానికి సహాయం ఇచ్చు. నూతనమైనటువంటి రూపం మాకు దయచేయి నాయన. నీ మహిమను మేము రిఫ్లెక్ట్ చేయగలిగిన స్థితిలోనికి మమ్మల్ని లేపయ్యా. విడవద్దయ్యా, విడవద్దయ్యా. నీవు ప్రేమించిన వారిని విడవద్దయ్యా, విడవద్దయ్యా. నీవు పిలుచుకున్న వారిని వదలొద్దయ్యా. నువ్వు పిలుచుకున్న వారిని వదలొద్దయ్యా. అపవాది వారిని పట్టి పీడిస్తుండగా వాడి బంధకముల్లో నుంచి లేపయ్యా. పడిపోయిన వారిని ఉద్ధరించేవాడివి నీవే కదా. కృంగిన వారిని లేవనెత్తేవాడివి నీవే కదా. నా వల్ల కాదు, నా చేత కాదు అని అవిశ్వాసపు మాటలతో మూల కూర్చున్న వారిని లేవనెత్తు నాయనా, లేవనెత్తయ్యా. పరిశుద్ధాత్మని కార్యాలు మా సంఘములో జరగనిమ్ము, ప్రతి సంఘములో జరగనిమ్ము నాయన. ఈ రాత్రి లైవ్లో, జూమ్లో ఉన్న వారి హృదయాలలో, వారి గృహాల్లో నీ కార్యాలు జరగనిమ్ము నాయన. ఇంకనూ కొన్ని విషయాలు ప్రార్థిస్తుండగా ప్రార్థనాత్మనిచ్చి మమ్మల్ని నడిపించమని క్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.